రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుంచి నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గైగొళ్ళపల్లి గ్రామ పంచాయతీలో ఈ రోజు ప్రజాపాలన సభ నిర్వహించడం జరుగుతుంది. జిల్లాకి ప్రత్యేక అధికారిగా నియమించబడిన సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీ రఘునందన్ రావు గారు ఈరోజు మన గ్రామాన్ని సందర్శించడం జరుగుతుంది. వారికి మీ అందరి తరఫున కూడా ఆహ్వానం తెలుపుతున్నాను. అట్లానే special deputy collector I P news, వేదిక పైన ఉన్న డిఆర్డిఓ గారు, డిఎస్ఎంఈ అందరికీ నమస్కారం. సార్, మన ఖమ్మం జిల్లాలో మేము అపాయింటెడ్ ఫిఫ్టీ నైన్ టీమ్స్, మొత్తం యాభై తొమ్మిది టీమ్స్ ఉన్నారు. అర్బన్ రూరల్ అన్ని కలిపి ఈచ్ టీమ్ లో కూడా మినిమం టెన్ మెంబర్స్ ఉంటారు. సో ఇక్కడ కూడా చూస్తే మనకి హెల్ప్ డెస్క్ ఉన్నాయి బయట. సో ఆ దరఖాస్తు రాయరాని వాళ్ళకి, లేకపోతే ఏమైనా సందేహాలు ఉంటే నింపడానికి కూడా ఈ హెల్ప్ డెస్క్ వాళ్ళకి ఒక అప్లికేషన్. అంటే కుటుంబంలో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. కుటుంబంలో కూడా వేరే వేరే వాళ్ళకి వేరే వేరే స్కీమ్స్ వర్తించవచ్చు. అంటే ఒకరి పేరు మీద కరెంట్ కనెక్షన్ ఉంటుంది, సో గృహజ్యోతి స్కీమ్ కి వాళ్ళకి వస్తుంది. ఇంకో వాళ్ళ పేరు మీద ఇల్లు కొనుక్కుంటారు, ఇంకో వాళ్ళు మహిళలు ఏమైనా ఉంటే మహాలక్ష్మి పథకం వస్తుంది, లేకపోతే పెన్షన్ ఇంకో వాళ్ళకి వస్తుంది, ఇట్లా రైతు భరోసా వస్తుంది. సో ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే ఇద్దరు ముగ్గురు పేరు మీద కూడా స్కీమ్స్ రావచ్చు, కానీ ఒకటే అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. ఆ అప్లికేషన్ లోనే కుటుంబ సభ్యుల అందరి వివరాలు ఉంటుంది. అన్ని ఆరు స్కీమ్స్ కలిపి ఒకటే అప్లికేషన్ అన్నమాట. సో ఈ అప్లికేషన్స్ కూడా మీ అందరికి కూడా వచ్చినాయి కదా. ఈ అప్లికేషన్ ఫామ్స్ ఎప్పుడు చేరినాయి మీకు? నిన్న సాయంత్రం వచ్చింది. ఎవరు ఇచ్చారు? అంగన్వాడీ వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇచ్చారా? అందరికీ నిన్న వచ్చినాయా ఫామ్స్?
అందరికీ నమస్కారం. మిత్రులు ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్ గారికి, అడిషనల్ కలెక్టర్ సత్యప్రసాద్ గారికి, డిఆర్డిఓ గారికి, గైకొలపల్లి సర్పంచ్ గారికి, వేదిక అలంకరించిన జిల్లా అధికారులందరికీ, ఈ ఊరు ప్రజలందరికీ, పత్రికా మిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఇంతకుముందే ప్రజాపాలన ఒక ఉద్దేశం, విలేజ్ నుంచి ఈ అప్లికేషన్ ఫామ్ సంపూర్ణంగా సేకరించే పద్ధతి గురించి వివరించారు. దీంట్లో ఉన్న ప్రాముఖ్యత మనం గ్రహించాలి. మనమందరము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ఇక్కడ ఓటు ద్వారా మన ఓటు ద్వారా మన ప్రభుత్వాన్ని ఎన్నుకోగలిగిన ప్రక్రియలో ప్రజలందరూ పాల్గొనే శక్తి మన ప్రజాస్వామ్యంలో మన అందరికీ ఉంటుంది. ఈ మధ్య జరిగిన ఎలక్షన్ లో ఈ ప్రభుత్వం వారిచ్చిన మేనిఫెస్టోలో ఉన్న గ్యారంటీస్ నెరవేర్చాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కొలువు తీసుకున్న నెల రోజుల లోపలనే, సుమారు రెండు మూడు వారాల లోపలనే ఈ ప్రజాపాలన అన్న కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. దీని ద్వారా ఏ గ్యారంటీస్ అయితే గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తానన్న వాగ్దానం చేసిందో అవన్నీ మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమం మనం అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని మున్సిపాలిటీలో ఈ వచ్చే ఐదారు రోజులు, వారం పది రోజుల్లో మనం ఇది చేసుకుంటున్నాం. మీరందరూ గమనించుంటారు, అప్లికేషన్ చాలా సులభంగా ఉంది, చాలా సింపుల్ గా ఉంది, ఎక్కువ వివరాలు ఏమీ అడగట్లేదు. కొంతమంది ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఇక్కడక్కడ అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. దీంతో పాటు మనం ఓన్లీ ఆధార్ కార్డు, మీ దగ్గర ఉన్న పాత రేషన్ కార్డు మాత్రమే మీరు దాని అప్లికేషన్ లో పెట్టాలన్నది ఉద్దేశం. కాబట్టి గైగోల్పల్లి ప్రజలే కానీ ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభ జరిగిన రోజు ఎక్కువ మొత్తంలో ఆ గ్రామ సభలో పార్టిసిపేట్ చేసి ఈ అప్లికేషన్స్ అందరూ ఇవ్వాలన్నది మా మనవి. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం అడుగుతున్నది కుటుంబానికి ఒక అప్లికేషన్ ఫామ్. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కుటుంబానికి ఒక అప్లికేషన్ ఫామ్, దాంట్లో ఎవరెవరైతే కుటుంబ సభ్యులు ఏ ఏ స్కీమ్ అయితే అర్హత ఉందో దాని దానికి అనుగుణంగా ఆ అప్లికేషన్ ఫామ్ లో మనము మనం ఏ ఏ స్కీమ్స్ అయితే అప్లై చేస్తున్నామో అవన్నీ అప్లై చేసుకోవడానికి సదుపాయం అప్లికేషన్ ఫామ్ లో ఉంది. మనము only Aadhaar card plus ration card మాత్రమే ఇవ్వాలి. రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలో కూడా కలెక్టర్ గారు మీకు వివరించారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఈ గ్రామ సభ జరిగిన రోజే ఈ అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలా అన్నది కరెక్ట్ కాదు. వీలైతే గ్రామ సభ జరిగిన రోజు ఇస్తే బాగుంటుంది. కానీ ఆ రోజు ఏదో కారణాల వల్ల మనం ఊర్లో లేనందువల్లనో లేకపోతే వేరే అవకాశం లేకపోతే ఆ రోజు ఈ వచ్చే వారం రోజుల్లో ఎప్పుడైనా గ్రామ సభలో గ్రామ పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఇది మనం ఆలోచించుకొని ఏ ఏ స్కీమ్స్ అయితే మనకు అర్హత ఉందో అన్ని స్కీమ్స్ కి మనం జాగ్రత్తగా కుటుంబంలో అందరూ అప్లై చేయాలన్నది ప్రభుత్వం ఒక ఉద్దేశం. ఈ ఈ మొత్తం ప్రక్రియలో, ఇంత పెద్ద ప్రక్రియలో సుమారు మనం ఒక కోటి కోటి ఇరవై లక్షల కుటుంబాలకి మనము ఈ ప్రజాపాలనలో అందుబాటులోకి వెళ్ళబోతున్నాం. సో వీళ్ళందరి అప్లికేషన్ తీసుకొని దాన్ని ఆ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఒక పెద్ద ప్రక్రియలో భాగం అవుతున్నాం కాబట్టి ఈ పార్టి ఈ ఈ సభలో కానీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం ఒక ఇంటెన్షన్ నెరవేరే విధంగా అధికారులందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.